శూన్యం నుండి పుట్టి శూన్యంలోనే లీనమయ్యే ఆ కైలాసనాథుడి రూపం ఒక అద్భుత కావ్యం. ఒళ్ళంతా బూడిద, మెడలో పాము, తలపై గంగ, నుదుటిన అగ్నినేత్రం. ఇలా శివుడి ప్రతి అలంకరణ వెనుక ఒక నిగూఢమైన అర్థం దాగి ఉంది. విశ్వమంతా శక్తి స్వరూపుడైన శివుడి గురించి తెలుసుకోవడం అంటే మనల్ని మనం తెలుసుకోవడమే. ఆ భోళాశంకరుడికి అత్యంత ప్రియమైన నంది మరియు విభూతి వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివాలయానికి వెళ్ళగానే మనకు మొదట దర్శనమిచ్చేది నంది. నంది అంటే కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, అది ఒక గొప్ప జీవన పాఠం. నంది శివుడి వైపు తదేకంగా చూస్తూ కూర్చుని ఉంటుంది. ఇది నిరీక్షణకు చిహ్నం. మెడిటేషన్ అంటే గంటల తరబడి కళ్ళు మూసుకోవడం కాదు, పరమాత్మ కోసం నిశ్చలంగా వేచి ఉండడమే అసలైన ధ్యానం అని నంది మనకు చెబుతుంది. వృషభం మొండితనానికి, కోపానికి గుర్తు. కానీ శివుడి ముందు ఉన్న నంది శాంతంగా ఉంటుంది. అంటే మనలోని అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకుని భగవంతుడికి శరణాగతి చెందాలని దీని అర్థం. పురాణాల ప్రకారం మన కోరికలను నంది చెవిలో చెబితే అవి శివుడికి చేరుతాయని నమ్ముతారు. ఎందుకంటే నంది శివుడికి అత్యంత సన్నిహితుడు మరియు నిరంతరం ధ్యానంలో ఉండే భక్తుడు. శివుడు తన శరీరం అంతా భస్మాన్ని ఎందుకు పూసుకుంటాడో తెలుసా? దీని వెనుక ఉన్న తాత్వికత చాలా లోతైనది. ఈ ప్రపంచంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా చివరకు మిగిలేది బూడిద మాత్రమే. మనం ధరించే బట్టలు, మన అందం, మన శరీరంలో అన్నీ ఏదో ఒక రోజు మట్టిలో కలవాల్సిందే అనే వైరాగ్యాన్ని విభూతి గుర్తు చేస్తుంది. అగ్నిలో ఏది పడినా అది కాలి బూడిదవుతుంది. కానీ ఆ బూడిదను మళ్ళీ కాల్చలేము. అంటే అది పరమ పవిత్రమైన స్థితికి చేరుకుంది అని అర్థం. భక్తుడు కూడా తనలోని అహంకారాన్ని, చెడు ఆలోచనలను జ్ఞానాగ్నిలో దహించి విభూతిలా నిర్మలంగా మారాలని దీని ఉద్దేశం. ఆధ్యాత్మికంగానే కాకుండా నుదుటిన విభూతి ధరించడం వల్ల శరీరంలోని అధిక తేమను అది పీల్చుకుంటుంది మరియు మన ఆజ్ఞా చక్రాన్ని చల్లబరుస్తుంది. శివుడు అంటే ఒక వ్యక్తి కాదు, అదొక చైతన్యం. విభూతి మనకు వినయాన్ని నేర్పిస్తే నంది మనకు సహనాన్ని నేర్పిస్తుంది. మనలోని అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే జ్యోతిని వెలిగించే ఆ పరమశివుడిని నిరంతరం స్మరించుకుందాం. నంది అనుగ్రహం పొందాలంటే శివనామస్మరణే ముఖ్యం. ఇప్పుడే లైక్ చేసి ఈ శివతత్వాన్ని షేర్ చేయండి. కామెంట్స్లో భక్తితో ఒక మాట ఓం నమః శివాయ అని. శివభక్తుల కుటుంబంలో ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.